ఇవాల్టితో ఎన్నికల ప్రచార యుద్ధం ముగుస్తోంది. గత నెల రోజులుగా తెలుగు రాష్ట్రాల్లోని అన్ని ప్రధాన పార్టీల నేతలు కాలికి బలపం కట్టుకుని గల్లీ గల్లీకి తిరుగుతూ ప్రచారం చేశారు. ఓటర్లను ప్రసన్నం చేసుకునేందుకు సర్వశక్తులు ఒడ్డారు. హెలికాప్టర్లలో సుడిగాలి పర్యటనలు, రోడ్ షోలు, సభలు, సమావేశాలతో వీలైనంత ఎక్కువగా నియోజకవర్గాలను కవర్ చేశారు. ఠారెత్తే ఎండను సైతం లెక్క చేయకుండా జనం బాట పట్టారు. హామీల జల్లులు కురిపించారు. ప్రత్యర్థుల్ని ఏకిపారేశారు. వ్యక్తిగత విమర్శల వరకు మాటల యుద్ధం నడిచింది.
ఏపీలో అసెంబ్లీ, పార్లమెంటుకు ఒకేసారి జరుగుతున్న ఎన్నికలు, ఇటు telangana లో 17 ఎంపీ స్థానాలకు జరుగుతున్న పోటీ. ఈసారి పవర్లోకి రావాలని ప్రతిపక్షం, అధికారం నిలబెట్టుకోవాలని అధికార పక్షం తహతహలాడుతున్నాయి. ఎన్నికల నోటిఫికేషన్ విడుదలైంది మొదలు నెల రోజులుగా అలుపెరగకుండా ప్రచారం చేస్తున్నారు. ఏపీలో 175 అసెంబ్లీ, 25 పార్లమెంటు స్థానాల్లో టీడీపీ, వైసీపీ, బీజేపీ, కాంగ్రెస్ పార్టీల అభ్యర్థులు తమ తమ స్థానాల్లో ప్రచారం నిర్వహిస్తుండగా వారికి మద్దతుగా ఆయా పార్టీల అగ్రనేతలు నియోజకవర్గాలను చుట్టేస్తున్నారు. టీడీపీలో స్టార్ క్యాంపెయినర్లు ఉన్న 13 జిల్లాల్లో ప్రచారం ఎక్కువగా పార్టీ అధినేత చంద్రబాబు కేంద్రంగానే సాగింది. రోజుకు 3 నుంచి 5 నియోజకవర్గాలను కవర్ చేశారు. ఈ 5 ఏళ్లలో జరిగిన అభివృద్ధి పనులు, జరిగిన వ్యవహారాలు, కుట్రలు వివరిస్తూ ముందుకు వెళుతున్నారు చంద్రబాబు. ఎక్కువగా జగన్, మోడీ, కేసీఆర్ టార్గెట్గా ఆయన ప్రసంగాలు సాగాయి. పవన్పై చాలా తక్కువగా మాట్లాడారు. IT, ED దాడులపై కేంద్రాన్ని నిలదీస్తూ ఇలాంటి వాటికి భయపడేది లేదని హెచ్చరించారు. మధ్య మధ్యలో జాతీయ నేతలతో కలిసి ప్రచారం నిర్వహించారు. అభ్యర్థులను కాదు తనను చూసి ఓటెయ్యాలంటూ కొత్త పంతాలో వెళుతున్నారు చంద్రబాబు. ఇంకా బాలకృష్ణ, లోకేష్, భరత్ వంటి నేతలు వారి వారి నియోజకవర్గాలపైనే ఎక్కువగా ఫోకస్ పెట్టారు. చివర్లో వారి కుటుంబ సభ్యులు కూడా వచ్చి ప్రచారంలో పాల్గొంటున్నారు. వసుంధర, బ్రాహ్మణి, తేజస్విని క్యాంపెయిన్ నిర్వహిస్తూ తమ భర్తల్ని గెలిపించాలంటూ అభ్యర్థిస్తున్నారు. కాకపోతే పరిమిత నియోజకవర్గాల్లోనే వారి క్యాంపెయిన్ సాగుతోంది. ఇక జగన్ అంతా తానై వైసీపీ అభ్యర్థుల తరపున సుడిగాలి పర్యటనలు చేస్తున్నారు. రోజుకు 3-4 సెగ్మెంట్లలో క్యాంపెయిన్ సాగిస్తూ ముందుకు వెళుతున్నారు. హామీల వర్షం కురిపిస్తూ చంద్రబాబుపై ఘాటు విమర్శలు సంధిస్తున్నారు. పవన్ను నేరుగా ప్రస్తావించకుండా యాక్టర్ అంటూ కౌంటర్ ఇస్తున్నారు. స్థానిక సమస్యలు ప్రస్తావిస్తూ అధికార పార్టీ ఆగడాలు ఎండకడుతూ తను అధికారంలోకి వస్తే ఏం చేస్తానన్న దానిపై క్లారిటీ ఇస్తూ జగన్ ప్రచారం చేస్తున్నారు. మరోవైపు విజయమ్మ, షర్మిల కూడా ఇతర నియోజకవర్గాలను కవర్ చేస్తూ ముందుకు సాగుతున్నారు.
అటు పవన్ కళ్యాణ్ కూడా మార్పుకు ఓటెయ్యాలంటూ ప్రచారంలో దూసుకుపోతున్నారు. ఎక్కువగా జగన్ను టార్గెట్ చేస్తూ రాజకీయాల్లో మార్పు రావాలని పిలుపునిస్తున్నారు. జగన్ ఓటర్లకు డబ్బు ఎరగా వేస్తున్నారని, చంద్రబాబు పథకాల పేరుతో ఓట్లను కొనాలని చూస్తున్నారని ఆరోపించారు. కేసీఆర్ విషయాన్ని కూడా ప్రస్తావిస్తూ ఆంధ్రుల్ని కొడుతున్నారంటూ చేసిన ఆరోపణ హాట్ టాపిక్గా మారింది. మోడీ పైన కౌంటర్ అటాక్ చేస్తూ వస్తున్నారు. ఇక బీజేపీ, కాంగ్రెస్ తరపున ఆ పార్టీ అగ్రనేతలు మోడీ, అమిత్ షా, రాహుల్ ఏపీకొచ్చి ప్రచార సభల్లో పాల్గొన్నారు. మోడీ ఎక్కువగా చంద్రబాబును టార్గెట్ చేసుకుని మాట్లాడారు. యూటర్న్ బాబు అంటూ ఎద్దేవా చేశారు. ఇక రాహుల్ ఎక్కువగా మోడీ పాలన తీరును ఎండగడుతూ విమర్శలు సంధించారు. న్యాయ పథకం ద్వారా పేదలకు అండగా ఉంటానని హామీ ఇచ్చారు. ఇటు telangana లోనూ 16 నియోజకవర్గాల పరిధిలో CM KCR, party working president KTR కేంద్రంగానే ప్రచారం సాగింది. కేంద్రంలో ఈసారి బీజేపీ, కాంగ్రెస్ పార్టీలు రెండింటికి మెజారిటీ సీట్లు రావని, ప్రాంతీయ పార్టీలదే హవా అంటూ ప్రచారం నిర్వహిస్తున్నారు. ఎంఐఎంతో కలిపి 17 సీట్లిస్తే ఢిల్లీని శాసించి నిధులు రాబట్టుకోవచ్చని పిలుపునిస్తున్నారు. కవిత, హరీష్ ఎక్కువగా వారి వారి నియోజకవర్గాలపైనే ఫోకస్ పెట్టారు.